Hi friends, welcome to Bobby real estate. మనం చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చి G+2 అండి. మనకి ఏరియా అండ్ మొత్తం వివరాలకు మీకు పూర్తిగా అయితే నేను చెప్పగలుగుతాను. ఇది మనకి 68 గజాల్లో కట్టిన G+2 building అండి. ఇది మనకి 18 × 34 మెజర్మెంట్లతో కట్టిన బిల్డింగ్ అండి. ఇది కింద వచ్చి మనకి గ్రౌండ్, 1 బెడ్రూమ్ అండ్ చిన్న కిచెన్తో ఒకటి కట్టారండి. మనం చూస్తున్నది అయితే కిచెన్, ఇది చిన్న హాల్ వచ్చిందండి మనకి. ఇది మనకి 8 × 11 సైజులతో గల బెడ్రూమ్ అండి. ఇది మొత్తం సీలింగ్ వర్క్ అయితే అయిపోయింది, కొవ్వడి వర్క్ అయితే ఉందండి. దీనికి ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్. మనకి ఇది వచ్చి అటాచ్ బాత్రూమ్, G+2 అండి. ఇది మనకి ఏరియా వైజ్గా మీకు చెప్పాలంటే మనకి ఇది kakinada జిల్లా Kovvadaలో అయితే ఉందండి. ఇది G+2 building అండి. ఇది మనకి మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరలో ఉంది. ఇది డైరెక్ట్ kakinada టు చీడిగ నుంచి kovvada నుంచి మనకి రేపూరు వెళ్ళే రూట్లో అయితే మెయిన్ రోడ్డుకి అయితే ఉంటుందండి. డైరెక్ట్ రేపూరు వెళ్ళే రోడ్డుకి అండి ఇది. ఈ పైన వచ్చి మనకి G+1లో అయితే చూసినట్లయితే డబుల్ బెడ్రూమ్తో అయితే మనకి ఇది ఇచ్చారండి. ఇది అయితే మనం చూసినట్లయితే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్గా ఇచ్చారు. ఇది 8 × 11 సైజులతో ఇచ్చారు. అండ్ మనకి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది మనకి రెండు బెడ్రూమ్లకి ఉపయోగపడే విధంగా అయితే మనకి బాత్రూమ్ అయితే ఇచ్చారండి. రెండు వైపులా డోర్ ఇచ్చారు. బాత్రూమ్ కూడా చాలా చక్కగా కట్టారండి. ఇది G+2 అండి. ఇది మనం పైన కూడా 2లో కూడా చూసినట్టయితే సేమ్ టు సేమ్ డబుల్ బెడ్రూమ్తో అయితే ఇచ్చారండి. ఇది మనకి లొకాలిటీలో చూసినట్లయితే మొత్తం ఆల్మోస్ట్ kovvada పరిధి అంతా మనకైతే కనబడుతుందండి. సిటీకి కూడా దగ్గరలో ఉంది మనకి. జస్ట్ kakinada నుంచి మనం ఉన్న బిల్డింగ్ దగ్గర చూసుకున్నట్లయితే ఒక 7 km అయితే ఉంటుందండి ఇంద్రపాలెం టు kovvada. మనకి Measurements మీకు చెప్పినట్లయితే 18 × 34 అండి, 68 గజాలు, east FACE అండి. ఇది సేమ్ టు సేమ్ G+2 కూడా ఉంటుందండి. మనకి ఫస్ట్ గ్రౌండ్ వచ్చి సింగిల్ బెడ్రూమ్ అయితే 1, 2 వచ్చి మనకి డబుల్ బెడ్రూమ్ అండి. ఇది మనకి అలాగే పైన నుంచి మనం లొకాలిటీ అంతా చూసినట్లయితే మనకి దగ్గర దగ్గరగా సాయిబాబా గుడి కూడా మనకి కనబడుతుందండి. రేపూర్లో గల సాయిబాబా టెంపుల్ అండి అది. మనకి లొకాలిటీ అంతా మీరు చూడొచ్చు.
మనకి kakinada చాలా పీస్ఫుల్గా గల ప్లేస్ అండి ఇది. అయితే రేటు విషయానికి వస్తే మనకి రేటు వచ్చి 45 లక్షలు చెప్తున్నారండి. రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. G+2. మనకి రెంట్లు కూడా దగ్గర దగ్గరగా మూడు కలిపి ఒక 15,000 వరకు రావచ్చండి. రెంట్లకైనా మనం ఓన్గా ఉంచుకోవాలన్నా చాలా బాగుంటుందండి. ఓన్ కన్స్ట్రక్షన్ ఇది. మరిన్ని వివరాలకు అయితే నా నెంబర్కు సంప్రదించండి. బిల్డింగు మీకు నచ్చినట్లయితే నాకు మీరు కాల్ చేస్తే నేను తీసుకెళ్ళి నేరుగా మీకు అయితే బిల్డింగ్ చూపించగలనండి. డైరెక్ట్ మనకి the front road వచ్చి అయితే దగ్గరగా 40 ఫీట్ ఉంటుందండి రోడ్ అయితే ఇది. అంటే kovvada టు రేపూరు రోడ్ అండి ఇది.